Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. tirumala laddu వివాదం మాజీ సీఎం జగన్ మరో యమగండంలాగా తయారైందని చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పుడు జగన్ను కూడా అధికారం నుంచి దించడమే కాకుండా త్వరలోనే కూడా ఆయనతో పాటు కూడా శ్రీవారి భక్తులు మనోభావాలు కూడా ఆయన ఆడుకున్న అనే విషయాన్ని కూడా వైసీపీలోని కొందరు నాయకులు కూడా ఈ రాష్ట్రం నుంచి కూడా తరిమి కొట్టే రోజులు కూడా దగ్గర ఉన్నాయనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే చేసిన పాపాలు అలాంటివనేసి కూడా వినుకొండ టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ టీటీడీ అంటే టీడీపీ కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జీవి ఆంజనేయులు జగన్ పైన విరుచుకుపడ్డారు. అలాగే టీటీడీ ఆలయంలో అంటే తిరుమల తిరుపతి దేవస్థాన ఆలయానికి సంబంధించి కల్తీ వ్యవహారానికి సంబంధించి కావచ్చు, మీరు అడగాల్సినటువంటి ప్రశ్నలు తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి అడగవలసినటువంటి విషయాలను కూడా మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డిని అడగకుండా ప్రధానమంత్రి మోదీకి లేఖ రాస్తే ఏం ప్రయోజనం అనేది కూడా, అటువంటి ఏం ప్రయోజనం ఉంటుంది, ఎటువంటి ఫలితాలు కూడా ఉంటాయనేసి కూడా ఇందులో ఎటువంటిది జరుగుతుంది అనేది కూడా టీటీడీ అంటే పాలక మండలికి సంబంధించి కావచ్చు, అప్పుడు ఆయన వైవి సుబ్బారెడ్డి ఉన్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా మీ బాబాయిని అడగండి అనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. అయితే టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాజీ సీఎం జగన్ కూడా అనేక ప్రశ్నలు అయితే సంధించారు ఈ సందర్భంగా. అలాగే వైవి సుబ్బారెడ్డికి సంబంధించి కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళిద్దరికి కూడా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి సంబంధించి కల్తీ నెయ్యి ఉపయోగించారా లేదా అనే విషయం పైన కూడా జగన్తో పాటుగా వైసీపీ నాయకులు శ్రీవారి భక్తులు కూడా ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇవ్వడం లేదని కూడా టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అయితే ఆరోపించారు. అయితే tirumala laddu కల్తీ నెయ్యి విషయానికి సంబంధించి అది బయటపడిందని భయపడుతున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి ఆ బయటపడడంతో ఆ జగన్మోహన్ రెడ్డి గారు కూడా భయపడుతున్నారని, అలాగే వైసీపీ నాయకులు ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పైన ఎదురు దాడి చేస్తున్నారని కూడా టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అయితే మండిపడ్డారు. అయితే మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి ఎంత దైవభక్తి ఉందో ఆ దేశం మొత్తం కూడా అంటే ఈ దేశం మొత్తం కూడా తెలుసు అనే విషయాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక మీ వీర విధేయుడు భూమన కరుణాకర్ రెడ్డి ఎంత స్వామి భక్తి ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అలాగే వాళ్ళు చేసినటువంటి పనులు అలాంటివనేసి కూడా టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అయితే జగన్ ఉద్దేశించి కొంత వ్యంగ్యంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయన ప్రశ్న వర్షం కురిపించడం, ఆయన్ని వ్యంగ్యంగానే కౌంటర్స్ అయితే ఇచ్చారు. మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి తప్పు చేయకపోతే విజిలెన్స్ విచారణకు సహకరించాలనేసి, అలా కాకుండా విజిలెన్స్ విచారణ రద్దు చేయాలని ఎందుకు హైకోర్టును ఆశ్రయించారనేసి కూడా టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాజీ సీఎం జగన్ను కూడా ఆయన ప్రశ్నించారు. విజిలెన్స్ విచారణలో ఇక్కడ చిక్కుపోతామనేసి కూడా ఒక భయంతోనే వైవి సుబ్బారెడ్డి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారనే విషయాన్ని కూడా టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అయితే ఇక్కడ ఆరోపించారు. అయితే ఏమీ తెలియని అమాయకుల్లాగా ఈరోజు మీడియా ముందుకు వచ్చినటువంటి తిరుపతి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆ భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడడం వింటుంటే తిరుపతి ప్రజలందరూ కూడా మండిపడుతున్నారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అలాగే టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఈ విషయాన్ని అయితే చాలా స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టి మరి అందరికి చెప్పుకొచ్చారు. అయితే తిరుమల శ్రీవారిని అలాగే వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అటు భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఎంత సేవ చేశారనే విషయాన్ని కూడా కల్తీ నెయ్యి వ్యవహారంలో మన అందరికి కూడా అద్దం పడుతుందనే ఒక విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలనేసి కూడా జీవి ఆంజనేయులు అయితే ఆరోపించారు. అయితే గత 5 సంవత్సరాల్లో క్రిమినల్ బ్యాచ్ మొత్తం కూడా తిరుమల శ్రీవారి ఆలయంలో ఏం చేసింది తెలుసుకుంటేనే భయమేస్తుంది అనేసి కూడా చెప్పుకొచ్చారు. అది ఊహించడానికి మాకు అలాగే శ్రీవారి భక్తులకు కూడా చాలా కష్టంగా ఉందనేసి కూడా అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసినటువంటి సిటీ దర్యాప్తులో జగన్ పాపాల పుట్ట పగిలిపోయేటి అన్ని విషయాలు కూడా, అంటే పాపాల పుట్ట పగిలిపోయి అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయనేసి కూడా ఆ రోజు ప్రజలు మీకు సరైన బుద్ధి కూడా చెప్తారనేసి కూడా జగన్కు ఇది ఒక మరో గండంలాగా కూడా ఉంటుందనేసి కూడా ఈ గండాన్ని కూడా ఎదుర్కొనేందుకు కూడా మీరు సిద్ధంగా ఉండాలి అనేసి కూడా టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, అలాగే టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డితో పాటుగా వైసీపీ నాయకులు కూడా వాళ్ళందరూ కూడా ఆయన హెచ్చరించారు. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.